నిన్నటి రోజున అసెంబ్లీలో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు మాట్లాడిన ఓఎంసీ మైనింగ్ లో జరిగిన అవినీతి అక్రమాలపై సిబిఐ దర్యాప్తు చేయాలని చెప్పడాన్ని రాయదుర్గం అసెంబ్లీ బీజేపీ పార్టీ స్వాగతిస్తోంది. 2019 నుండి 2024 మధ్యలో జరిగిన అవినీతి అక్రమాల, భూ కబ్జాలు, ఇసుక మట్టి దోపిడీ, నేమకల్లు కంకర మిషన్లు మరియు క్వారీలలో జరిగిన అవినీతి, మద్యం, మట్కా విచ్చలవిడిగా తాండవించి ప్రజలు హింసించి దోచుకోవడం జరిగింది. దీనిపై గతంలో ఉన్న ప్రభుత్వం చేసినటువంటి తప్పులపైన సిబిఐ ఎంక్వైరీ ప్రతి ఒక్క దానిపైన, మైనింగ్ పైన అయితేనేమి, మా ఇసుక దందా పైన అయితేనేమి, మద్యం దానిపైన అయితేనే, ప్రతి ఒక్క దానిపైన సిబిఐ దర్యాప్తు చేసి తప్పు చేసిన వారిని శిక్షిస్తేనే కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఇటువంటివి చేయడం వల్ల ప్రజల్లో కూడా కూటమి ప్రభుత్వం పైన నమ్మకం ఏర్పడుతుంది. తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వారినైనా శిక్షిస్తేనే న్యాయంగా, ధర్మంగా ఉంటుంది. అందుకే ఇటువంటి వాటిపైన అన్నింటినీ దృష్టి పెట్టి తప్పు చేసిన వారిని శిక్షించాలని భారతీయ జనతా పార్టీ తరఫున అసెంబ్లీ కన్వీనర్గా నేను హీరోజీరావు మరియు మా మండల అధ్యక్షులు మొత్తం రాయదుర్గం బీజేపీ పార్టీ వాళ్ళందరూ కోరుతున్నాము. నిన్న అసెంబ్లీలో జరిగినటువంటిది ఖచ్చితంగా నెరవేరుతుందని ఆశిస్తున్నాము.
భారత్ మాతా కే.